నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్.
డిగ్గి చేయించారు, డిగ్గి చేయించి.
బయట నుంచి ఎక్కుతా. ఇళ్ళకెళ్ళి బయట నుంచి ఎక్కుతా. ఇట్లా బయట నుంచి ఎక్కుతా.
చెప్పినప్పటికి కూడా అంటే కామన్ మ్యాన్ గా ఒక కార్మికుడు చెప్తే కూడా వినిపించుకోకపోతే ఇక ఎవడేం చేస్తాడు? ఇంత ఏం పోతుంది మీకు? బొగ్గు రాకపోతే ఏమైతుంది? ఓ రోజు నాలుగు రోజులు తిడతాడు కావచ్చు, ఓ రోజు అంటాడు కావచ్చు మీటింగ్ లా.
అంత డెప్త్ 6 మీటర్ల డెప్త్ ఉంది సార్. నిన్న ఇవాళ చూసినాం మేము, 6 మీటర్ల డెప్త్ డైరెక్ట్ 90 డిగ్రీ యాంగిల్లో నువ్వు నాలా తీస్తే ఎట్లా అవుతుంది అది? కనీసానికి లూజ్ సాయిల్ ఆల్ రోడ్ మీద మనం చేస్తాం. సమ్మర్ నిన్ననే వర్షం కొట్టింది, వర్షం లేకపోయినా ఇంత ఎఫెక్ట్ ఉండకపో.
వర్షం జారేది కాదు. వర్షం లేదు, జారేది కాదు.
వర్షం లేకపోతే అది ఒకటి. పక్కనే 100 టన్ లోడ్ డంపర్ నడుస్తా ఉంది, మనం సగం రోడ్ ఇచ్చేస్తాం.
వర్షం అనేది కాదు సార్, అక్కడ లూజ్ సాయిల్.
50% రోడ్ నడుస్తా ఉంది. మొత్తం జోలే ఉంది సార్. మనకు ఆల్ రోడ్ డంపర్లు ఎప్పుడు కానీ రోడ్ తడిసింది అనుకో, మట్టి 100 లోడ్ పోతే వైబ్రేషన్ ఇట్లా ఊపుతా ఉంటుంది జోలే. ఆ వైబ్రేషన్ తోటి ఇదంతా ఇదైతే అదే 45 డిగ్రీ యాంగిల్లో ఇట్లా కొద్దిగా వెడల్పు తీస్తే ఆటోమేటిక్గా జరిగేది కాదు. ఇవాళ ఒక్కటే రోజు జరిగింది, ఇట్లే పోయిందంటే అది కార్మికుడు అక్కడ సూపర్వైజర్ 4 రోజుల నుంచి జరుగుతుంది. 4 రోజుల నుంచి వర్క్ జరిగినప్పుడు మనం ఎట్లా చేయాలి? ఏం కదా లేదా? నా రాత్రి వర్షం పడ్డది, ఇంత పెద్ద మొత్తం వర్షం పడ్డప్పుడు కూడా మనం ప్రికాషన్ తీసుకోకపోతే.
ఎన్ని చెప్పుకుంటా పోతాను.
ఇంత వెడల్పే కదా సార్, ఇంత వెడల్పు లేదు. కనీసము మన చేతులు పెట్టిన తప్పి ఒక
అంటే బకెట్ పెట్టిండు.
ఎస్, అంతే.
చెయ్యో కాలో దొరికితే లాగిన ఓ కాలు చెయ్యి పోయినా కానీ బతికేటోడు కదా.
అయిపోయింది.
మరి ఏం చేసినాడు? ఇప్పుడు వీళ్ళిద్దరు కాళ్ళ మీద పడ్డది కదా, ఇక్కడ రాక ఒకరికి పడ్డది, ఒకరికి ఈడ పడ్డది కదా.
మోకాళ్ళ వరకు పడ్డాడు, ఒకటి గుంజేసి
వీళ్ళకి దగ్గరలోనే ఉన్నాడు కదా, వీళ్ళు ఇక్కడ ఉన్నారు, ఈ ఎడ్జ్కి వీళ్ళు ఉన్నారు నిల్చోండి.
దగ్గరే 1/2 మీటర్లోనే ఉంటారు.
ఈయన ఇక్కడ పని చేస్తాడు, ఈయన క్లాంప్ ఏదో కడుతున్నాడు కాబట్టి ఆయన ఇట్లా బోర్ల బొక్కల పడ్డాడు, పైనుంచి 2 మీటర్ల పడ్డది.
తలకాయ కిందికి పెట్టుకొని చేస్తాను.
ఆ 2 మీటర్లు పడ్డదన్న చేతులు పెట్టో ఇంకేదో చేసో ఆయన కాలో చెయ్యో అంగో దొరికితే గుంజుతే వెళ్ళేటోడు కదా.
లాగేస్తే.
20-25 నిమిషాల సేపు మనం ఆపరేషన్ చేపట్టినాం, మోసం మరక చచ్చిపోయాడు. మరి ఇంత నిర్లక్ష్యంగా ఉన్నాక ఏం చేసాడు మరి? ఎప్పుడు పని చేయడు, సింగరేణిలో పని చేయడు అంటే మీరు ఎల్లో
కాదు, 4 రోజుల నుంచి నడుస్తుంది అంటే వాళ్ళు
4 రోజులు ఒకటే
కార్డు రెడ్ కార్డు
కూడా
రోజు అన్నప్పుడు సరే మనం
ఇచ్చినంత మాత్రం భయపడతారు అనుకోవద్దు మీరు,
వాళ్ళు కూడా సస్పెక్ట్ చేసి
పూర్తి స్థాయిలో
విన్నారా?
కొంచెం ఆపరేట్
తీసుకోవాలి. అందులో వర్షం పడ్డప్పుడు కొద్దిగా కొద్దిగా కేర్ తీసుకుంటే ఇట్లా జరిగేది కాదు.
ఒకటేసారి మీ డిమాండ్, రేపు పొద్దున వరకు పోస్ట్ మార్టం అయ్యే వరకు మీరు సంబంధిత అధికారుల మీద చర్య ఏం తీసుకుంటారో చెప్పితేనే అది కార్మికులకు సాటిస్ఫై అయితేనే పోస్ట్ మార్టం కానీ బాడీ కానీ కదిలించేది, లేకపోతే మాత్రం లేదు.
ఆల్ రోడ్
అదొకటే డిమాండ్. ఇక పైసలు గీసలు అనేది అదో సిస్టమ్ అయిపోయింది, దాన్ని మనం ఇప్పుడు ఏం అనలేము, అయిపోయింది, దాని గురించి కాదు. ఇలా ఇదే చెప్తాడు.
ఓపెన్ చేసి మళ్ళీ యూనియన్ లీడర్ పోతారు, అందరూ పోతారు సార్. కానీ పోయేటట్టు ఉండాలి, దాన్ని ఆపితే వేరే విధంగా ఉండాలి.
తాళం ఎందుకే?
ఎందుకు కొత్త
జిఎం గుంజుకొస్తారు ఇప్పుడు.
పోకు అని చెప్పిన
తీయకపోతే జిఎం గుంజుకొస్తాం వీడికి, విన్నావా? అప్పుడు తెలుస్తుంది.
డిపార్ట్మెంట్ వాళ్ళ డ్యూటీ వేరు, మనోళ్ళు ఉండాలి.
చచ్చిపోయిన వాడు ఎడుతా అంటే చూడటానికి కూడా అంత కష్టమైతే ఏం చేస్తారు సార్? ఆయన చెప్పినాం కూడా, ఆయన వెళ్ళిపోతాడు సార్ అని.
వాళ్ళ ఫ్యామిలీ
వాళ్ళ ఫ్యామిలీ
పోయే ముందు
ఏదైనా సార్ ఇది టైం మమ్మల్ని పరీక్షించినట్టు అవుతుంది.
అది అనేసరికి ఏముంటుంది సార్, సిచ్యువేషన్ అది సెన్సిటివ్ సిచ్యువేషన్ అనేది.
ఏదైనా సరే
అధికారులు ఏడువేనా కంపెనీ అధికారులు ఎవరు లేరా?
ఏడున్నాడు మీ ఆఫీసర్? ఏడున్నాడు?
అధికారులు ఏడువేనా?
నడు అడిగి బా. ఇది పగలగొట్టడానికే పెద్ద సమయం కాదు, పగలగొడతారు. ఏమున్నది అలా?
చూసుకోవడానికి
నీ ఇష్టం, ఏం చేస్తావో చేసుకో. పంపకపోతే మాత్రం కారకుడివి మీరే. అంటే ఆలోచించండి, పద్ధతిగా ఉన్నారు ఇప్పటి వరకు. వాళ్ళ ఓపికను మీరు పరీక్షిస్తే పగలగొట్టడానికి పెద్ద సమయం కాదు. పగలగొట్టుతారు, ఏమున్నది?
General practice.
నీ ఇష్టం, ఏం చేస్తావో చేసుకో. పంపకపోతే మాత్రం కారకుడివి మీరే. అందరూ ఏ ప్రాబ్లం అయితే
సరే, ఇది రొటీన్ ప్రాక్టీస్.
మీ ఆఫీస్ ఎవరు లేరా?
అన్న, అవసరం లేదన్న, అన్న చెప్పింది సార్. సార్, ఈ ప్రాక్టీస్
రొటీన్ ప్రాక్టీస్.
ఒక్క నిమిషం బారు.
కొంచెం పక్క జరండి.
నా కొడుకు అయ్యో! నా కొడుకు! ఓ అయ్యో! నువ్వు మీదనే పని చేస్తున్నావు అయ్యో! ఓ అయ్యో!
అయ్యో, నాయో, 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 ఓ నా తండ్రి, నా కొడుకు.
ఈరోజు రామగుండం ఏరియా 3 OC2లో జరిగిన ప్రమాదంలో సింగరేణి నిర్లక్ష్యం స్పష్టంగా కనబడతా ఉన్నది. సింగరేణి యాజమాన్యం యొక్క రక్షణ విభాగము నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనబడతా ఉన్నది. తరచుగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు జరిగిన ప్రమాదంలో వెంకటేశ్వర్లు అని చెప్పేసి ఫిట్టరు, ఇవాళ విద్యాసాగర్ అని జనరల్ మజ్దూర్ పంపు సెక్షన్కు సంబంధించింది 8 ఇంచెస్ పైప్ లైను, దానికి మధ్యలో ఉన్న రింగులు అరెస్ట్ అయినాయని చెప్పేసి, లీకేజ్ అవుతుందని చెప్పేసి మరమ్మతులు కేటాయించారు. పక్కనే బెంచ్ ఉన్నది. మరి వర్షాకాలం సమీపిస్తున్నది, వర్షం కొడతా ఉన్నది. అయినప్పటికీ కూడా చట్టవిరుద్ధంగా పనులు కేటాయించి ఇలా వాళ్ళ కార్మికుల సావులకు బాధ్యులైన వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఇవాళ డీజీఎంఎస్ ద్వారా 24 గంటలలోపు వాళ్ళను విచారణ జరిపించి అవసరమైతే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ డిమాండ్ చేస్తా ఉన్నది. జాతీయ అంతర్జాతీయ పరిణామాలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ జాతీయ అంతర్జాతీయ మరి సేఫ్టీ ట్రైపార్టైట్ సమావేశాలల్లో మనకు నియమ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ఆ నిబంధనలన్నింటి కూడా తుంగలు తొక్కి ఇవాళ సింగరేణి కార్మికుల చావుకు కారణమైన అధికారులపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూడా వీళ్ళ మీద, రక్షణ విభాగం మీద చర్యలు తీసుకుంటే తప్ప ఇది పరిష్కారం కాదని చెప్పేసి చెప్తా ఉన్నాం. అట్లనే ఇవాళ సింగరేణి యాజమాన్యం కానీ రక్షణ విభాగం కానీ ఉత్పత్తి ఉత్పాదకత పేరుతోటి ఇలా కార్మికుల చావును, ఒక టన్ను బొగ్గు తీయాలంటే ఒక కార్మికుని చంపుతా ఉన్నారు. వీటి నిర్లక్ష్యానికి మరి కార్మికులందరూ కూడా ఐకమత్యంతో, కార్మిక సంఘాలు కూడా ముక్త కంఠంతో ఖండించాలి. ఇవాళ అధికారులపైన కఠినమైన చర్యలు తీసుకునేంత వరకు సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘ్ బిఎంఎస్ అనేది కార్మికుల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.